నష్టం కలుగుతుంది. కనుక విఐపి దర్శనాలు తగ్గించేస్తే ప్రతి భక్తుడికి ఆరు గంటల దర్శనం అవుతుంది. ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు కూడా దర్శనం కోసం వేచి ఉండాలి. మనకు గౌరవనీయుల బిఆర్ నాయుడు గారు ఆయన చైర్మన్ అయితే ఒక మాట చెప్పాడు, నేను ఆరు గంటల మూడు గంటలు ఆయన చెప్పింది చెప్పాడు కదా, గుర్తుందా మీ అందరికీ? ఏం చెప్పాడు? ఆరు గంటల్లో దర్శనం ఇప్పిస్తా అన్నాడు కదా, అన్నాడా లేదా? మరి ఇప్పించాడా? మరి ఇప్పించాలి కదా అని అడుగుదాం. ఆరు గంటల్లో దర్శనం ఇప్పించండి, విఐపి దర్శనాలు తగ్గించండి అని. అదేవిధంగా ఏదైతే తిరుమల అంటే హరినామ సంకీర్తన, అడుగు అడుగునా గోవిందనామ స్మరణ జరగాలి. తిరుపతి అనుబంధ క్షేత్రాలు అన్నింటిలో హరినామ సంకీర్తన జరగాలి. భజన కోలాటం అన్నింటికీ అవకాశం ఇవ్వాలి. డోలక్ హార్మోనిస్టులకు గౌరవవేతనం ఇవ్వాలి, గురువులకు గౌరవవేతనం ఇవ్వాలి, హరిదాసులకు గౌరవవేతనం ఇవ్వాలి, అర్చకులకు గౌరవవేతనం ఇవ్వాలి. ఇవి ఇవన్నీ చేస్తే హిందూ ధర్మం బాగుపడుతుందమ్మా. అట్లా కాకుండా కోట్ల కోట్లు తినేస్తున్నారు అంతా కూడా, దుర్మార్గం కదా ఇది. కాబట్టి తిరుమల తిరుపతి సామాన్య భక్తులు చేసిన ఉండి హిందూ ధర్మ పరిరక్షణ కోసం మీరు ఉపయోగించండి అని ఈ సమావేశం మనం నిర్వహిస్తున్నాం. మీరందరూ ఈ రోజు నుంచి మనం కార్యక్రమం అయిపోలేదు, మీరు అయిపోతుంది అనుకుంటున్నారేమో. మే రెండు అన్నమయ్య జయంతి తెలుసా? ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో మనం యజ్ఞం నిర్వహిస్తాం. ఏం చేస్తాం? రేపు యజ్ఞం ఉంది మీకు తెలుసా?
అవునండి.
తిరుమల శ్రీవారి భక్తుల సమస్యలపై లక్ష్మీ గణపతి విశ్వశాంతి మహాయజ్ఞం రేపు చేస్తున్నాం. ఇక్కడ చేసి ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో చేసి మే రెండో తారీఖు లక్ష మందితో హిందూ సమ్మేళనం నిర్వహిస్తాం. టీటీడీ పరిపాలన భవన్ ఎదురుగా తిరిగేసి భక్తుల సమస్యలన్నీ తెస్తాం. తెచ్చి చైర్మన్ ఈవోను వేదిక మీదకి పిలుస్తాం మే రెండు అన్నమయ్య జయంతి. అప్పటి వరకు గ్రామ గ్రామానికి పల్లె పల్లెకు భక్తిని ప్రచారం చేస్తాం. మాకు తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల అపరిమితమైన గౌరవం ఉంది, ఎన్నో మంచి పనులు చేస్తుంది.
ఊరికే తిరగబాకమ్మా.
కానీ కొన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి విషయాలు కూడా చాలా ఉన్నాయి అని మేము మనం అందరం కూడా కోరుతున్నాం. కాబట్టి ఒక పది నిమిషాల్లో మీరందరూ కూడా చక్కగా దూరం ఉండద్దు, గ్యాప్ పెట్టద్దు, లైన్గా వెళ్ళి టీటీడీ పరిపాలన భవనం ఎదురుగా కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి నామస్మరణ చేస్తాం.
అర్జీలు ఎక్కడికి వాళ్ళు సార్?
ఏమని అయ్యా నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాం, కొండపైన ఈ విధంగా జరగడం మాకు భక్తులుగా జరుగుతుందని ఎవరు నోటితో నామస్మరణ చేసి ఈవోకి వెళ్ళి అతను అర్జీ ఈ అర్జీలన్నీ తీసుకుని వెళ్ళి పది మంది లోపలికి పంపిస్తారు.
కాదంటే అర్జీలు ఇచ్చేది మీటింగ్ చెప్తారు.
పది పది మంది లోపలికి వెళ్ళి ఈ అర్జీలన్నీ ఈవో గారికి చైర్మన్ గారికి అధికారులందరికీ ఇచ్చేసి మేము వచ్చేసేంత వరకు మీరు ఆపకుండా నామస్మరణ చేస్తూ ఉండాలి.
చెప్పిన తర్వాత వాళ్ళు చెప్తారు స్వామీజీలు ఎక్కడ ఇచ్చేది, ఆడ దేవస్థానం కాడ వేరే సాటి ఇవ్వాలన్నమాట.
నామస్మరణ అయిపోతే పని కాదు. ఓం నమో వెంకటేశ ఈ నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే వరకు ఎవరి మనసుల్లో పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఆ వెంకటేశ్వర స్వామి వింటాడమ్మా, ఆయన కాపాడుతాడు. కనుక మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. గోవింద.